జైలు జీవితం ఒక్క క్షణికావేశంలో చేసిన తప్పు వల్ల అనుభవించే ఈ శిక్షయే ఈ జైలు జీవితం. ఒక శిక్ష పడిన వ్యక్తిని జైల్లోకి ఎంటర్ అవ్వడానికి ముందుగా అతన్ని ఏ విధంగా ఎగ్జామిన్ చేస్తారో, ఖైదీలు ప్రతిరోజు వారు చేసే దినచర్య గురించి, అలాగే జైలులో ఖైదీలకు ఎటువంటి ఆహారం పెడతారో, పోలీసు వారు ఖైదీలని ఏ విధంగా చూస్తారో, ముఖ్యంగా మహిళా ఖైదీల జీవితం ఎలా ఉంటుందో కంప్లీట్ గా ఈ వీడియోలో తెలుసుకుందాం గైస్. Let's get into. మొదటగా శిక్ష పడిన వ్యక్తిని జైల్లోకి ఎంటర్ అవడానికి ముందుగా వారి యొక్క రికార్డులో ఆ వ్యక్తి యొక్క డీటెయిల్స్ ని అడ్మిషన్ చేస్తారు. ఆ వ్యక్తి యొక్క పేరును, ఫ్యామిలీ డీటెయిల్స్ ని ముందుగా గెదర్ చేస్తారు. ఆ తర్వాత ఆ వ్యక్తిని ఒక డార్క్ రూమ్ లోకి తీసుకెళ్లి అతని శరీరం మీద ఉన్న పుట్టుమచ్చల్ని రికార్డ్ చేస్తారు. అలాగే ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడో లేదో, శరీరం మీద ఏవైనా గాయాలు ఉన్నాయో లేదో అని పూర్తిగా పరీక్షించిన తర్వాత మాత్రమే అతన్ని జైల్లోకి పంపిస్తారు. తర్వాత ఆ ఖైదీకి ఒక తెల్లటి యూనిఫామ్, ఒక ఖైదీ నెంబర్, ఒక బెడ్షీట్, ప్లేట్, ఒక అల్మిరా లాకర్ నైతే అలౌట్ చేస్తారు. జైలులో ముఖ్యంగా బ్యారక్ అనే వార్డులుంటాయి. ప్రతి బ్యారక్ లో ఇరవై మంది చొప్పున ఖైదీలు ఉంటారు. గైస్, ఇక్కడ నుంచి ఖైదీలు ప్రతిరోజు వారి దినచర్య ఎలా ఉంటుందో చూద్దాం. మొదటగా ఉదయాన్నే ఆరు గంటలకు ఖైదీలనైతే లేపుతారు. దీనినే అన్లాకింగ్ అని పిలుస్తారు. లేపిన తర్వాత ఖైదీలని ఒక వరుసలో కూర్చోబెట్టి వారికి అటెండెన్స్ వేస్తారు. ఆ తర్వాత ఒక అరగంట సేపు యోగా మరియు ఎక్సర్సైజ్ చేయిస్తారు. అటు తర్వాత అందరికీ టీ ఇస్తారు. టీ ఇచ్చిన తర్వాత ఎనిమిది గంటలకు టిఫిన్ పెడతారు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకే లంచ్ పెడతారు. మరలా సాయంత్రం ఐదు గంటలకు మీల్స్ ని పెడతారు. ఆరు గంటల తర్వాత వారిని వారి యొక్క బరాకుల్లోకి పంపించేస్తారు. ఇలా సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు వారు ఆ జైలు రూమ్ లోనే ఉండాలి. అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి మూడు గంటల వరకు వారికి ఖాళీ సమయం అయితే ఉంటుంది. ఈ సమయంలో ఖైదీలు ఏం చేస్తారో చూద్దాం. జైలులోనే స్కిల్ డెవలప్మెంట్ అనే శిక్షణ పేరుతో ఖైదీలను వివిధ రకాల పనుల్లోకి ఎంపిక చేస్తారు. ఇందులో బీరువాలను తయారు చేయించడం, కార్పెంటింగ్ పనులు చేయించడం, టైలరింగ్ వంటి పనులు, బ్రెడ్లు తయారు చేయించడం మరియు బేకరీస్ లాంటివి, స్టీల్ ఫ్యాక్టరీస్లలో పనిచేయించడం, మొక్కలు, వ్యవసాయం మరియు పశువుల పెంపకం లాంటివి ఖైదీలతో చేయిస్తారు. ఖైదీలకు వారు చేసిన పనిని బట్టి ప్రతి నెల వేతనాన్ని చెల్లిస్తారు. అయితే ఖైదీల నెల జీతంలో యాభై శాతంని వారి యొక్క అకౌంట్లో జమ చేస్తారు. మిగిలిన యాభై శాతంని వారి యొక్క ఖర్చుల కొరకు వాడుకోవచ్చు, లేదా ఆ డబ్బుని వారి యొక్క ఇంటి కొరకు పంపించుకోవచ్చు. జైలులో క్యాంటీన్ లాంటివి కూడా ఉంటాయి. ఈ క్యాంటీన్లో ఖైదీలు కూపన్స్ రూపంలో కొంటారు. అలాగే చదువుకోవాలని ఆసక్తి ఉన్న ఖైదీలకు చదువును కూడా చెప్పిస్తారు. ఆ తర్వాత వారిని ఓపెన్ యూనివర్సిటీ ద్వారా వారి యొక్క డిగ్రీని పూర్తి చేయిస్తారు. ప్రతి గురువారం ఖైదీలకి చికెన్ లేదా మటన్ ని పెడతారు. ముఖ్యంగా వంట వండడం దగ్గర నుంచి హెయిర్ కటింగ్ చేయించడం లాంటివి ఆ ఖైదీల పనితనాన్ని బట్టి ఆయా పనులలో వారిని అప్పగిస్తారు.
ఖైదీలు వారి యొక్క రూమ్ క్లీనింగ్ మరియు బాత్రూమ్ క్లీనింగ్ రోజులో ఒకరు మార్చి ఒకరు డ్యూటీ చేస్తారు. ఖైదీలకు వారంలో రెండు సార్లు ములాఖత్ అనేది ఉంటుంది. ఈ ములాఖత్ లో ఖైదీ యొక్క రక్త సంబంధికులు మరియు బంధువులు జైలుకు వెళ్లి ఖైదీతో మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా జీవిత ఖైదీ శిక్ష అనుభవించే ఖైదీల యొక్క బాధ అంతా ఇంత కాదు. ఒక జీవిత ఖైదీ ఖచ్చితంగా పద్నాలుగు సంవత్సరాల పైన అనుభవించాల్సిందే. కొందరికి ఇరవై సంవత్సరాలు దాటినా కూడా బెయిల్ రాకుండా ఉంటుంది. ఖైదీల యొక్క సత్ప్రవర్తనను బట్టి ఆగస్టు పదిహేను గాంధీ జయంతి, జనవరి ఇరవై ఆరు తేదీలలో ఖైదీలని రిలీజ్ చేస్తూ ఉంటారు. ఖైదీల యొక్క సత్ప్రవర్తనను బట్టి సెంట్రల్ జైల్స్ నుంచి వీరిని ఓపెన్ జైల్స్ కి మారుస్తారు. దీని అర్థం ఓపెన్ జైల్ ఖైదీలు బయటి ప్రదేశాలలో వ్యవసాయం చేయడం, పశువుల పెంపకం చేయడం, పెట్రోల్ బంకులో పనిచేయడం లాంటివి ఖైదీలు చేస్తారు. మహిళా ఖైదీలకు కూడా వారి యొక్క పనితనాన్ని బట్టి టైలరీస్ మరియు టెక్స్టైల్ ఫ్యాక్టరీస్లలో దుస్తులు తయారు చేయించడం లాంటి పనులలో వారిని అప్పగిస్తారు. ఒకవేళ ఆ మహిళ గర్భంతో ఉంటే జైలులోనే ఉన్న హాస్పిటల్స్ లో వారికి డెలివరీ కూడా చేస్తారు. ఒక బేబీ పుట్టిన ఆరు సంవత్సరాల వరకు జైలులోనే తన తల్లితో ఉండనిస్తారు. ఆ తర్వాత వారి బంధువులకు అప్పగిచ్చేస్తారు. కానీ జైలులో అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ వారి యొక్క రక్త సంబంధికులు, భార్య, పిల్లలకు దూరంగా ఉండడం వల్ల ఖైదీలు మానసికంగా, శారీరకంగా నలిగిపోతూ ఉంటారు. అయితే జైలు అనేది ఒక మనిషిని శిక్షించడానికి మాత్రం కాదు. అందుకే ప్రతి జైల్లో ఒక కొటేషన్ అయితే ఉంటుంది. అది prison is not a place for punishment, it's a place to change. That's all for today guys. Thanks for watching. See you next video.